గౌతమ్ మీనన్ గారు ప్రతి సినిమాలో, మేబీ ప్రతి సినిమాలో అనలేం, మేబీ మోస్ట్ ఆఫ్ the మూవీస్‌లో లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అన్న కాన్సెప్ట్‌తోనే ఆ లవ్ జర్నీ అనేది స్టార్ట్ అవుద్ది. That two mostly అబ్బాయిల సైడ్ నుంచే లవ్ ఎట్ ఫస్ట్ సైట్‌ని ప్రెజెంట్ చేస్తారు ఈయన.
హ్మ్.
మనకి ఘర్షణలో కూడా రామచంద్ర ఫస్ట్ టైం మాయని చూసిన వెంటనే ఇష్టపడతారు.
హ్మ్.
సూర్య సన్ ఆఫ్ కృష్ణన్, ఏమై చేసావే, సాహసం శ్వాసగా సాగిపో, ఇవన్నీ. అండ్ యూత్‌లో ఉన్న ప్రతి కుర్రాడికి ఒక ఫ్యాంటసీ ఉంటుంది బ్రో.
హ్మ్.
అంటే ఇప్పుడు మనం ట్రైన్‌లో ఒంటరిగా జర్నీ చేస్తున్నప్పుడు మన ఎదురుగా ఒక అందమైన అమ్మాయి వస్తే బాగుంటుంది, దాంతో ఫ్లర్ట్ చేద్దాం అనిపిస్తది.
నాకు చాలా ఫ్యాంటసీస్ ఉన్నాయి.
అండ్ ఇప్పుడు మనం కొత్తగా ఇంట్లో దిగుతున్నాం అంటే పైన ఓనర్లకి పెద్ద మంచి అందమైన కూతురు ఉంటే బాగున్ను, దాంతో ఫ్లర్ట్ చేద్దాం అనిపిస్తుంది. ఇప్పుడు మనకు చెల్లి ఉందనుకో, మన చెల్లి ఫ్రెండ్స్ ఎవరైనా అందమైన అమ్మాయి ఉంటే బాగున్ను, దాంతో ఫ్లర్ట్ చేద్దాం అనిపిస్తుంది.
హ్మ్.
సో ఈ youthful ఫ్యాంటసీ ఏమైతే ఉన్నాయో అబ్బాయిలకి, దాన్ని స్క్రీన్ మీద చూపించేస్తాడు ఆయన.
హ్మ్. యాహ్!
కానీ మనకు జరగవు.
కరెక్ట్. జరగవు. అవును.
ఆ youthful fantasiesని చాలా మంచిగా, చాలా బ్యూటిఫుల్‌గా ప్రెజెంట్ చేసి చాలా రొమాంటిక్‌గా పట్టుకెళ్ళిపోతారు
హ్మ్. హ్మ్.
కథని.